ఒక కొత్త పద్ధతిలో జరుగుతున్నటువంటి సభ ఇందాక చెప్పారు. అంటే ఈ జిల్లాకి అవుట్ సైడర్గా వచ్చిన మొట్టమొదటి సభ ఇది. నేను ఇప్పటిదాకా దాదాపు 6 సంవత్సరాలు 7 సంవత్సరాల పైబడి ఈ జిల్లా వాసిగా అన్ని కార్యక్రమాలు అటెండ్ చేస్తూ వచ్చాం. సో మొట్టమొదటిసారిగా అవుట్ సైడర్ ఆఫ్ the డిస్టిక్గా నేను ఈ సభకు రావడం జరుగుతూ ఉంది. సో ఇది ఒక కొత్త ఒరవడి. అట్లాగే జాతీయ సాహిత్య పరిషత్ ద్వారా కార్యక్రమాలు ఏవి చేసినా కూడా ఒక నియమబద్ధంగా సమయసారిని పాటించాలి అని అనుకొని దానితో ముందు సాగుదామని చెప్పి ఆ పద్ధతిలో జరుగుతున్న సభ ఇది. అట్లాగే ఇద్దరి మిత్రులతో ఒకేసారి పరిచయం చేస్తున్న సభ ఇది. అట్లాగే ఇందాకే మరగు చెప్పినట్టుగా ఇది కవిత్వ కిట్టి పార్టీ. ఈ మాట మీరు చెప్పకముందే నేను మా వాళ్ళకి అదే చెప్పిన. సో రవికి సీన్తో మాట్లాడిన సందర్భంలో సో మనం దీన్ని ముచ్చట పెట్టే కార్యక్రమం చేద్దాం, దాని పెద్దగా సభ వద్ద అవసరం లేదు. ఎందుకంటే ఒక్కొక్క దశలో మా మిత్రులు భావ వ్యవసాయానికి లోనైపోయి ఇది వద్దు, ఈ సభ వద్దు, ఈరోజు మనం తర్వాత పెట్టుకుందాం అంటే వచ్చే వాళ్ళందరూ మన మిత్రులే వస్తారు, బయట నుంచి ఎవరూ రారు దీనికి. సో మన మిత్రులు మనం కలిసి మాట్లాడుకుందాం అని చెప్పి ఈ సభను ఇట్లాగ ఆర్గనైజ్ చేస్తాం. అట్లాగే మా హైదరాబాద్ మిత్రులు నాకు స్వాగతం పలికిన సభ కూడా ఇదే. నాకన్నా ముందే వచ్చి ఇక్కడ మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇట్లా రకరకాల భావాలతో కూడినటువంటి ఈ సభకి నమస్కారాన్ని తెలియజేస్తూ, ముందుగా ఈ సభ బాధ్యతను మొత్తం భుజస్కంధాలు వేసుకున్నటువంటి మా ముగ్గురు మిత్రులు అనిల్ గారికి, నంది శ్రీనివాస్ గారికి, గాజు రవీందర్ గారికి మా పీజీ ఫ్రెండ్స్ తరఫున, ఎస్పీ ఫ్రెండ్స్ తరఫున, ఓయూ దోస్త్ తరఫున మీకు మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సో ఎందుకంటే ఈ బాధ్యతను మీరు తలకెత్తుకున్నందుకు, అట్లాగే చక్కటి సమీక్ష ఇచ్చినటువంటి మా అనంతల వారు, రామకృష్ణ వారు కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్నదమ్ములే అంతే కదా, అంత రవేశ అన్నదమ్ములు చేసే సమీక్షలు కూడా అందరూ అన్నదమ్ములు. ఇందాకే రామకృష్ణ అదే మాట చెప్తా ఉండే, అంటే ఆర్ట్స్ కాలేజీ అమ్మ ఒడిలో మనందరం పెరిగినాం కనుక మనందరం అన్నదమ్ములమే. సో ఒక గొప్ప మాట ఇది. సో మొత్తానికి ఈరోజు ఈ సభ ఈ రకంగా కొలువుదీరుతూ ఉంది. అంటే ముఖ్యంగా మా రవికి కృష్ణగోపాల్కి కొద్దిగా ఇబ్బంది జరిగి ఉండొచ్చు, నేను దానికి క్షమాపణ తెలియజేస్తున్నాను సభాముఖంగా మీ ఇద్దరికి కూడా. ఎందుకంటే కరీంనగర్లో సభ చాలా గొప్పగా జరుగుతుందని చెప్పి అనుకుంటారు మిత్రులు. సో కొన్ని అనివార్య కారణాల కొంచెం అన్ని మీకు అనిపించవచ్చు, కానీ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఒక్కొక్కరు ఒక 100 మందితో సమానం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇదే వేదిక మీద మన ప్రియమిత్రులు పద్మాచారి గారి చార్ధామ్ పుస్తకాన్ని మనం ఇక్కడ మరోసారి పరిచయ కార్యక్రమం చేయడం జరిగింది ఆ రోజు కూడా.
అట్లా అదే ఒరవడిలో రవికాంత్ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అంటే గొప్ప విషయం ఏంది అంటే కృష్ణగోపాల్ గారు రాసినటువంటి ఈ పుస్తకం అంటే గుప్త కాశీలో ఆవిష్కరణ చేస్తాం మేము. అది కూడా ఏంది అంటే అమ్మవారి సన్నిధిలో దాదాపు ఒక పావు గంట సేపు పుస్తకాన్ని అక్కడ పెట్టినాం అంతే. పుస్తకాన్ని అక్కడ పెట్టి అందరం కూర్చున్నాం అక్కడ. దాదాపు అంతసేపు ఎవరిని కూర్చొని లోపల బడి తరుముతూ ఉంటారు. కానీ అలాంటిది కాకుండా వారి పుస్తకాన్ని అక్కడ పెట్టి అక్కడున్న పూజారికి ఏమర్థం లేదో మాకు తెలియదు, కానీ దాన్ని ఆయన కూడా దాన్ని ఆశీర్వాదం చేసి, సో అక్కడ ఒక పెద్ద త్రిశూలం ఉంటుంది, ఇది చాలా చాలా మంది తెలిసి ఉంటుంది. అది చాలా ఐరన్తో కూడింది, చాలా బలంగా ఉంటుంది. అది ఒకే ఒక పాయింట్లో మనం నెడితే అటు ఇటు కదులుతుంటుంది. ఒకే ఒక పాయింట్లో మనం నెట్టితే అది షేక్ అవుతుంది, దాని ప్రకంపనలు మనకు తెలుస్తూ ఉంటాయి. సో ఆ ప్రకంపనలతో పాటుగా కృష్ణగోపాల్ గారి కవిత్వ ప్రకంపనలు మా అందరిలో ఒక రకంగా ఆవహించిన ఆ క్షణాల్లో. సో అంత గొప్పగా ఆ సభ జరిగింది అక్కడ. సో అదే రోజు అక్కడ మాట ఇవ్వడం జరిగింది వారికి కూడా. సో కృష్ణ, మీరేం నారాజు కాకండి, ఇక్కడ ఇంతమందిలో మీరు చేసుకున్నారు, అమ్మవారి సమక్షంలో చేసుకున్నారు, శివుడి సన్నిధిలో మీరు చేసుకున్నారు. సో అంతే విధంగా ఈ యొక్క సభని మీకు మళ్ళీ కరీంనగర్లో చేస్తాము అని చెప్పి అదే రోజు వారికి మాట ఇవ్వడం జరిగింది. సో కొద్దిగా ఆలస్యం అయింది కావచ్చు, కానీ పర్ఫెక్ట్గా జరుగుతూ ఉంది. సో అందుకే మీకు ఈ సభ ముఖ అందరి తరఫున ఒక చక్కటి పుస్తకం మీద నుంచి వచ్చింది. ఇందాక రఘు చెప్పింది మీకు కూడా వర్తిస్తుంది, ఇది మీ మొదటి పుస్తకం. సో మీరు చెప్పిన మాటలు అన్నీ తనకు కూడా అప్లికబులే, అర్థమైందా? సో రవికి చెప్పిన ఏమైతే రఘు చెప్పినాడో అవన్నీ కూడా ట్రాన్స్లేట్ చేసుకోవాలి మీరు. సో ఆ ఇద్దరికి కూడా ఆ మాటలు అప్లికబుల్ చేస్తూ ఉంటాం. సో ఎందుకంటే ఇద్దరిలో కూడా మంచి విద్వత్తు ఉంది, సమాజంలో జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల స్పందించే గుణం ఉంది. సో దానిలో ఏదైతే మంచి ఉందో ఏది చెడు ఉందో చెప్పే శక్తి ఉంది. సో అలాంటప్పుడు మనం చెప్పకుండా ఉంటే, మన నుంచి కవితలు రాకుండా ఉంటే, సో అది కూడా ఒక రకమైన తప్పే అవుతాయి మన పట్ల. సో అందుకే తప్పనిసరిగా మీ నుంచి ఇంకా ఎక్కువ కవితా వాక్యాలు, కవితలు, వచన కవితలు కావచ్చు, ఇంకా కావచ్చు, ఇంకా చాలా రావాలని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ మధ్య కాలంలో రవీంద్ర భారతిలో రవికాంత్ పుస్తకం చాలా గొప్పగా ఆవిష్కరణ జరిగింది. అంటే పైన ఉన్న ఆ మినీ రవీంద్ర భారతి హాల్లో హాల్ మొత్తం నిండింది. దాంతోపాటుగా బయట కూడా జనాలు వెయిట్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు 150 భోజనాలు చెప్తే అది 350 భోజనాలు అయినట్టుంది ఆ రోజు. సో భోజనాల సంఖ్య కూడా తారుమారు అయినట్టు కనిపించింది. సో జనాలు తండోపతండాలు వస్తూనే ఉన్నారు. అంటే వాడి పిఆర్ అట్లాంటిది. వాడు చూస్తే బక్క పలసగా కనిపిస్తాడు, కానీ వాడి మనసు చాలా గట్టిది. సో అందరినీ లాక్కొస్తాడు. సో అన్ని రకాల ప్రజలు, అన్ని రకాలు అంటే దోస్తులు, చుట్టాలు, అట్లాగే వాడి స్టూడెంట్స్, వాడి యొక్క కొలీగ్స్, పాత కొలీగ్స్, కొత్త కొలీగ్స్, రాబోయేటోళ్ళు అందరూ కలిపి వచ్చిన వాడు. నేను పరిచయం అయిపోయాను. అంటే చాలా కార్యక్రమాలు గోపన్న వాళ్ళు హైదరాబాద్ చూసుంటారు కావచ్చు, కానీ సో మనందరికీ తెలుసు సాహిత్య కార్యక్రమం అంటే సభ నిండదు జనరల్గా. మనం పిలుచుకుంటాం పిలుచుకుంటాం 40-50 మందితో సభ నడిపిస్తూ ఉంటాం, మనది అలవాటు అయిపోయింది. కానీ రవీంద్ర భారతి లాంటి అక్కడ హాల్లో అది పూర్తి స్థాయిలో నిండిపోయి ఇంకా బయట జనాలు కనపడకుండా మెట్ల మీద జనాలు కనిపించారు. సో అంత గొప్పగా ఆ సభ ఆ రోజు జరిగింది. నిజంగా వాడు చాలా అదృష్టవంతుడు. సో అంతేకాదు, అంటే మరొక కూడా సాధ్యం కాలే కావచ్చు, తెల్లారు లేచినాక చూస్తే అన్ని పేపర్లో వచ్చింది వార్త. సో నాకు తెలిసి అది రఘు కూడా సాధ్యం కాలే కావచ్చు ఇంతవరకు. ప్రతి పేపర్లో అంటే ప్రముఖ పత్రిక అన్నిట్లో కూడా అది కవర్ అయింది. మరి పోనీ మంత్రి గారు వచ్చారా? గొప్ప రాలే. గోపి సారు, నేను, రఘు ముగ్గురే. అక్కడ సూర్య ధనంజయ గారు వచ్చారు. సో అటు చూడండి, అంటే వైస్ ఛాన్సలర్ అయిన తర్వాత సూర్య ధనంజయ గారు వచ్చిన మొట్టమొదటి ప్రోగ్రామ్ అదే. సో అట్లా అంటే అంత పట్టుదలగా ఉన్న వ్యక్తి వాడు. సో మొదటి నుంచి మా కాంప్లైంట్ అదే చెప్తా ఉంటాం వాడికి. అంటే పుస్తకం గురించి నేను పోవట్లేదు, ఎందుకంటే పుస్తకం గురించి రఘు అట్లాగే రామకృష్ణ చాలా చక్కగా చెప్పింది తప్ప అందుకని నేను దానిలో పోవట్లేదు. సో వాడు ఎందుకంటే మేము పీజీలో ఉన్నప్పటి నుంచి కూడా వాడు మాట్లాడితే చాలు, అంటే మల్లెపూలు ఎట్లా కురుస్తాయో అట్లా వ్యంగ్యం కురుస్తుంది, చమకులు కురుస్తాయి, నవ్వులు కురుస్తాయి. రవి ఉన్నాడంటే ఆ సమయం అంతా కూడా నవ్వులు ఉన్నట్టే అక్కడ. సో వాడి మాటలు అట్లా ఉంటాయి. చూస్తేనేమో మనకు ఈయనకు వ్యంగ్యమే తెలిస్తే బాగా సీరియస్గా కావచ్చు అనుకుంటాం, బాగా సీరియస్గా అనిపిస్తున్నాం అనుకుంటాం. సీరియస్ ఏముండదు, ఏముండదు, మాట్లాడే మొత్తం మాటలు అవే. సో అట్లా అప్పటి నుంచే ఇందాక రఘు చెప్పినట్టుగా కవితలు రాయడం, ఆంధ్రభూమిలో ఆంధ్రజ్యోతిలో అవి ప్రచురితం కావడం, అవి మాకు చూపించడం, అప్పటి మేము చెప్తా వచ్చేవాళ్ళం, అది తొందరగానే పుస్తకం రావాలరా బాబు అని చెప్పి. కానీ తర్వాత వాడి విజయగాథలు చాలా ఉన్నాయి. సో విజయగాథలు, బాధ్యతలు, బరువులు ఇవన్నీ ఉన్న సందర్భంలో వాడిలో ఉన్న రాశులు కొంచెం వెనక్కి పడ్డ తప్ప ఆలోచన వెనక్కి పట్టలే. అందుకని కొద్ది కాలం ఆగిన తర్వాత అన్ని బరువు బాధ్యతలు దాదాపుగా తీరిన తర్వాత, ఆర్థికంగా స్థిరపడిన తర్వాత ఇప్పుడు మా రఘు పక్కన కూర్చొని బాసింగం కట్టి బదలు కట్టినట్టు కడితే ఈరోజు ఈ పుస్తకం బయటకు వచ్చింది. అంటే వాడు స్వతహాగా సిగ్గరి, మళ్ళీ చెప్పాలంటే ఎవరొకరు పొడవాలి ఎప్పుడు పక్క నుండి, అరే బాబు నువ్వు ఇది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి అంటే అది చేస్తూ ఉంటాడు. సో అట్లా అంటే పద్మాచార్య యొక్క నరసింహ బాబాయిగా నేను కావచ్చు, మా సరిపోలే వాడికి, మేము ఎంత చెప్పినా కూడా మా సరిపోలే. చివరికి రఘుతో ద్వారా ఈ పుస్తకం బయటకు వచ్చింది. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే పాపం పద్దుగాడైతే ప్రతిసారి చెప్తా ఉండేవాడు, నీ పుస్తకం ఎదురా, నీ పుస్తకం ఎదురా అని చెప్పి. ఒకనొక దశలో వాడి పుస్తకాన్ని ముందు వీడి పుస్తకం వస్తుందని చెప్పి అనుకున్నాం. నేను చెప్పంటే వాడి పుస్తకం అంటే నీదే ముందు రావాలని కోరుకున్నాం, అప్పుడు వస్తే అనుకున్నాం. కానీ చార్ధామ్ యాత్ర పద్మాచార్య పుస్తకం ముందు రావడం, అప్పటి నుంచి వాడికి ఇంకా బాధ ఎక్కువైంది. వాని పుస్తకం వచ్చినప్పుడు సంతోషం కంటే ఇప్పుడు పుస్తకం రాలే బాధ ఎక్కువైంది వాడికి. అంటే ఈ పుస్తకం ఎప్పుడు వస్తుందా బాబు అని వెంబడి తిరుగుతాడు. సో అట్లా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చేసి చివరికి రఘు పుణ్యం కట్టుకున్నాడు. సో రఘు ద్వారా మొదటికి ఈ పుస్తకం ఈరోజు బయటికి వచ్చింది. సో మొన్న ఇదే మాట చెప్పిన నేను, అంటే ఆవకాయ ఎంత మాగితే అంత కమ్మగా ఉంటుంది. అట్లాగే ఈ నానీలు కూడా బాగా మాగిన కనుక మంచి అమృతత్వం వచ్చింది దానికి. అందుకనే ప్రతి నాని కూడా ఒక ఎంఫిల్ చేసేంత స్థాయిలో ఉన్నాయి. ఎందుకంటే అది వాడు కొన్ని వందల వందలు రాసుకొని అందులో సెలెక్టివ్ మాత్రమే ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో కొన్ని సెలెక్టివ్ చేసుకొని మాత్రమే ఈ రూపంగా బయట తీసుకొచ్చినాక నాకు తెలిసి వాడి దగ్గర ఇంకో 2 పుస్తకాలు సరిపోయాయి నానీలు 100 దగ్గర ఉన్నాయని నాకు అనిపిస్తూ ఉంది. సో అందుకని so without any break so పుస్తకాలు రావాల్సిందే, మన కరీంనగర్ రావాల్సిందే, సభలు చేయాల్సిందే. సో అది మేము అని కోరుతా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో కరీంనగర్ మిత్రులందరి పరంగా వాళ్ళందరి సాక్షిగా మీరు ఇప్పుడు మాట్లాడేటప్పుడు మాట ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం నిన్ను. ఎందుకంటే రెండవ పుస్తక ఆవిష్కరణ డేట్ ఫిక్స్ చేసుకొని మేము మాకు రెడీ ఉంటుంది, రెడీమేడ్ ఇది. అంటే మనం పెళ్లి ఫిక్స్ చేస్తే చాలు కదా, పెళ్లి ఫిక్స్ చేస్తే చేయగానే ఏమవుతుంది, కళ్యాణ మండపం పోతాం, పోతే అన్నీ అయిపోతాడు. కళ్యాణ మండపం ఉంటుంది, వేదిక డెకరేషన్ ఉంటాడు, టెంట్ హౌస్ ఉంటాడు, అన్నీ ఉంటాయి అక్కడ. సో మనం ముహూర్తం ఫిక్స్ చేసుకుని అడిగి పోవాలి అంతే. అట్లా రవికాంత్ పుస్తకం వేసుకొని కరీంనగర్ చాలు. మాకు ఇక్కడ ముఖ్య అతిథులు ఉన్నారు, సమీక్షకులు ఉన్నారు, వేదికలు ఉన్నాయి, ఆర్గనైజేషన్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇది రెడీమేడ్ సభ సంస్థ ఇక్కడ ఉంది మీకు. సో మీరు హైదరాబాద్ చేయాలనుకుంటే మీకు చాలా కష్టం, అందరూ ఎదుర్కోవాలి. ఇక్కడ ఒక ఫోన్ చేస్తే మా అనంతుల వారికో, మా గోపాలకో, దేవన్నకో, మా రవికో, సీనికో అందరికో చేసాం అనుకో, కథ ముచ్చరిగా నీకు ఏ బాధ ఉండదు. సో అన్ని రెడీమేడ్ టక్ టక్ అయిపోతూ ఉంటాయి. నువ్వు వస్తే పెళ్ళికి వచ్చినట్టుగానే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వస్తే ఈ పుస్తకం అయిపోతుంది. సో అంత రెడీమేడ్గా ఇక్కడ వస్తే వ్యవస్థ రెడీ వ్యవస్థీకృతమైంది ఇక్కడ కరీంనగర్లో. అందుకని మీరు ఖచ్చితంగా నెక్స్ట్ పుస్తక ఆవిష్కరణ కూడా కరీంనగర్లో మనం ఎక్కడున్నా కరీంనగర్ చేయాలని మేము కోరుతా ఉన్నాం.
లేదు సార్, మీరే డేట్ పెట్టేస్తే
అది ఆ బాధ్యత మన రఘుకు పత్రిక అప్ప చెప్తాం, సో వాళ్ళే చేస్తారు ఈ పని. సో ఇట్లా మొత్తానికైతే ఒక మంచి పుస్తకం ఈరోజు మనకు 2 పుస్తకాలు వస్తూ ఉన్నాయి. అట్లాగే కొత్త గాలి తరపున మా కృష్ణగోపాల్ కూడా సో ఒక మంచి అంటే అందరూ చాలా దానికి ముందు మాట కూడా రావడం జరిగింది. నేను ఇందాక రఘు కంప్లీట్ చేసిన, ఏమని తెలిసిన తెలుసా, వాడికి తెలుసు కానీ నేను రాస్తా అని చెప్పి అలా ముందు మాట్లాడి నాకు ప్రస్తావన లేదు పుస్తకం వల్ల. ఇదే కానీ అని చెప్పండి, మన దోస్తు మనం అని చెప్తాడు వాడు. సో ఒక్కడు కూడా మాకు ఔరాబాదు వాడికి అగ్గితో వాడికి నాకు ఇచ్చే సందర్భంలో ముందు మాట నా రాయించుకోదా వాడు. సో ఇది నా ప్రధాన ఆరోపణ. సో ఇట్లా
సార్ అది ఎందుకు రాయాలి అంటే రెండో మీరే వేయాలని రాయలేదు.
సో ఇట్లా సో ఆ రకంగా మొత్తానికి అంటే ఒక మంచి పుస్తకం అయితే బయటకు వచ్చింది.
రాసినాకనే.
సో చాలా సంతోషం. నానీలు వచన కవితలుగా మారి సో ఇంకా గొప్ప స్థాయిలో ఇంకా వారి పుస్తకాలు అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. సో తెలంగాణ గర్వించదగ్గ కవి మా దేవన్న ఇక్కడే ఉన్నారు. సో వారి వాసన కూడా ఈ రెండు పుస్తకాలు కనిపిస్తాయి మీకు. సో మీరు రెండు ఒకసారి చదవండి అన్న, మీకు లోపల మీరు ఏదైతే ప్రకృతి గురించి పర్యావరణం గురించి మనం ఆలోచిస్తాం చేస్తూ ఉంటామో ఇందులో కూడా ఇద్దరు మిత్రులు కూడా ప్రకృతి ధ్వంసం గురించి, పర్యావరణ పరిరక్షణ గురించి ఇది ఖచ్చితంగా వాళ్ళు టచ్ చేయడం జరిగింది. అంటే ప్రతి కవి కూడా స్పందించాల్సిన విషయాలు ఏంటంటే ఇవే కామన్ విషయాలు అందరికీ ఉంటాయి. సో అందరూ కొన్ని కామన్ విషయాలు స్పందించాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే భావాల పట్ల, ఇగోల పట్ల, తర్వాత మన యొక్క మనం నమ్ముకున్న సిద్ధాంతాల పట్ల కొన్ని తేడాలు ఉండొచ్చు, కానీ మౌలికంగా కొన్ని సిద్ధాంతాల మీద అందరికీ నమ్మకం ఉంటుంది. సో అందులో ప్రధానమైనది మనిషిని మనిషిగా నమ్మడం, ప్రకృతిని రక్షించుకోవడం. ఈ రెండు మూల సూత్రాలు ప్రతి కవికి ఖచ్చితంగా అవసరం ఉంది. సో ఈ రెండు మూల సూత్రాలు మన ఇద్దరు మిత్రులు మర్చిపోలేరు. సో మనిషిని మనిషి నమ్మినట్టుగా ఎట్లయితే ఒక మానవత్వం మీద కొన్ని కవితలు కానీ నానీలు కానీ, అలాగే పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా కొన్ని నానీలు కవితలు ఇట్లా రెండు పుస్తకాలు వచ్చినాయి. సో ఈ సందర్భంలో ఇంత మంచి అంటే తక్కువ టైంలోనే ఈ యొక్క పుస్తక ఆవిష్కరణ, పుస్తక పునరావిష్కరణ, పుస్తక పరిచయ సభ ఏదైనా అనుకోండి మీరు, ఈ కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేసినటువంటి జాతీయ సాహిత్య పరిషత్ బాధ్యులు నంది శ్రీనివాస్ గారికి, గాజు రవీందర్ గారికి, అనిల్ కుమార్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ కార్యక్రమంలో నేను ఏం సహకారం చేయకపోవచ్చు, ఇంకా నా ఉన్న పరిస్థితి కావచ్చు, సో మనోభావ పరిస్థితి దృష్టి కావచ్చు, కానీ ఎప్పుడప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నా కార్యక్రమం ఇవాళ ఉంది కదా. ఎందుకంటే యాక్చువల్గా నేను ఇక్కడ ఉంటా అనుకొని నెక్స్ట్ వీక్ దాకా నాకు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఏం చెప్పాలంటే 14th 15th దాకా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం. ఈ కార్యక్రమం నిన్న ఉండే, మా కృష్ణగోపాల్ కార్యక్రమం నిన్న ఉండే, ఈ కార్యక్రమం ఈ రోజు ఉండే. సో రెండింటిని కలిపి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సో అందుకు ఒప్పుకున్నందుకు ముందు కృష్ణగోపాల్ గారు thanks చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది ఒప్పుకోరు ఈ కార్యక్రమాన్ని. ఇక్కడ నాది నాకే ఉండాలి, వాళ్ళది వాళ్ళకే ఉండాలి, ఎట్లా చేస్తారు మీరు అని చెప్పి అనుకుంటా ఉంటారు. కానీ కృష్ణగోపాల్ గారు పెద్ద మనస్తు, సో ఈ కార్యక్రమం ఉంటే బాగుంటుంది అని వారు ఒప్పుకున్నందుకు, అట్లాగే రవికాంత్ కూడా కార్యక్రమం చేస్తే చాలు నాకు, మీరు ఉంటే చాలు నాకు, మనందరం ఉంటే చాలు నాకు, అంటే పెద్దగా మనుషులు రాకపోవచ్చురా బాబు, మరి వాయిదా వేద్దాం అంటే వద్దు వద్దు, మనం ఎవరైతే వస్తున్నామో మనందరం ఈ మధ్యలో సమక్షం చేసుకుందామని చెప్పి అనుకుని, అంటే ఆత్మీయ సమక్షం చేస్తూ ఉన్న కార్యక్రమం ఇది. సో ఇంత చక్కటి కార్యక్రమం ఈరోజు కరీంనగర్లో జరిగినందుకు మేము కరీంనగర్ పక్షాన ఇద్దరి మిత్రులకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సో ఇంకా మీ నుంచి మరోసారి పుస్తకాలు ఇంకా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ, సో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై హింద్.